Good evening sir, I'm appointment and government your P A sir.
ఏంది బాబు నాకేం అర్థం కాలే, ఎవరు నువ్వు?
Your group one officer sir. I'm your P A sir. I'm come on government sir.
నేనేం గవర్నమెంట్ రిక్వెస్ట్ చేయలేదే పిఏ కావాలని చెప్పేసి. ఏం వద్దులే బాబు, వెళ్ళు.
నేను గవర్నమెంట్ అపాయింట్ చేయబడిన మీ పిఏని సార్. మీ ప్రతి పనిలోనూ నా సహాయం ఉంటుంది సార్.
అరే నా పనులు నేను చేసుకోగలను బాబు, మళ్ళీ నువ్వెందుకు మధ్యలో, నువ్వు వెళ్ళు.
కుదరదు సార్.
బా ఏం వద్దులే స్వామి, నువ్వు వెళ్ళిపో.
ఒక్క నిమిషం సార్, ఇది నేను సెల్ ఇలా పట్టుకుంటాను, మీరు నా చేతితో ఎంత వీలైతే అంత వాడుకోండి సార్. స్టోర్ చేయమంటారా, పైకి చేయమంటారా, కిందికి జరపమంటారా? I'm your P A sir.
తే బాబు, నువ్వు ఫోన్ పట్టుకుంటే నేను ఎట్లా చూస్తాను? నువ్వు వెళ్తూ చేసుకుంటూ కూర్చుంటే నేనేం చేసుకోవాలా? భలే ఉన్నావు నువ్వు, పోవా అవుతున్నాయి సతాయిస్తాను. ఎవరు అపాయింట్ చేసినారంటే అపాయింట్ చేసినారు, ఎవరినో తిక్కలోని పెట్టినారు, వీడు వచ్చి నాకు సహాయం చేస్తాడంట. నువ్వెందుకు వచ్చినావు వీటికి?
I'm your P A sir. మీరు చేసే ప్రతి పనిలోనూ నా సహాయం ఉంటుంది సార్.
పోవా ఫస్ట్ నువ్వు. నేనేదో బాత్రూమ్ పోతాంటే మనశ్శాంతికి నా ఎంట పడ్డావు నువ్వు.
గవర్నమెంట్ మీ ప్రతి పనిలోనూ సహాయం చేయమని నాకు ఆర్డర్ వేసి మరీ పంపించింది సార్. బాత్రూంలో మీకేం పని కావాలో చెప్పండి సార్, నేను చేసి పెడతాను.
మనశ్శాంతి ఉండేదే బాత్రూంలో, మళ్ళీ బాత్రూంలో కూడా దూరుతా అంటావేంది? ఫస్ట్ బయట పో నువ్వు. తిక్కలాడన్నట్టున్నాడు, వచ్చి బాత్రూంలో దూరుతాడంట. పోవా పా, బుద్ధి లేనాడా. ఏ ఏందా నువ్వు బాత్రూంలోకి వచ్చి ఎంట పడుకుంటా నువ్వు?
నన్ను వాడుకోండి సార్. బాత్రూంలో మీకు ఏ సహాయం కావాలన్నా నేను చేస్తాను సార్.
రేపు నువ్వు వెళ్ళిపోరా స్వామి, నేను ఏదో వాష్రూమ్కి పోవాలంటా, నువ్వు వాష్రూమ్కి వచ్చి ఏం చేస్తావు? నేను గవర్నమెంట్ పోస్టులు రిజైన్ చేసినాను పో, చేసి పంపించేస్తాను, నువ్వు వెళ్ళిపో.
సార్ సార్ మీరు రిజైన్ చేసినట్టే కదా సార్, నేను వెళ్ళిపోవచ్చు కదా సార్ ఇంటికి. మళ్ళీ నేను పోయిన తర్వాత మీరు మళ్ళీ జాబ్లో జాయిన్ అయితే నేను చాలా ఇబ్బంది పడుతున్నాను సార్, నాకు మాట వస్తుంది మళ్ళా.
రే స్వామి నువ్వు వెళ్ళిపోరా స్వామి, నేను ఖచ్చితంగా రిజైన్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ నీకోసమనే రిజైన్ చేస్తాను రా, నువ్వు వెళ్ళిపోరా స్వామి, నువ్వు ఉండద్దిడా పో.
అమ్మాయి రిజైన్ చేసినాడంటే.